అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు జూన్ ఒకటో తారీఖున పింఛన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎప్పట్లాగానే జూన్ నెలలో కూడా పింఛన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి జూన్ నెల పింఛన్ల పంపిణీలో కొన్ని కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. అలాగే ఒక లక్ష మందికి పైగా మహిళలకు కొత్త పింఛన్లను కూడా మంజూరు చేయబోతూ ఉన్నారు. మరి ఈ జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లలో ఏమి మార్పులు వచ్చాయి, మరి ఎవరికి కొత్త పింఛన్ ఇస్తున్నారు, లిస్టు అనేది విడుదలైపోయింది. మరి ఆ లిస్టు ప్రకారం ఇక్కడ కొత్త పింఛన్ అనేది మంజూరు అవుతుంది. మరి ఇప్పటికే కొత్త పింఛన్లకు సంబంధించిన మంజూరు పత్రాలు కూడా రెడీ అయిపోయాయి. అలాగే ఇక్కడ కొంతమందికి పింఛన్ కూడా వచ్చే అవకాశం లేదు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు, ఈ వికలాంగుల పింఛన్లలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీలలో కొంతమందికి పింఛన్ అనేది ఆపివేస్తున్నారు. మరి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను పింఛన్లకు సంబంధించి. మరి జూన్ నెలలో ఏ విధంగా పింఛన్లు ఇస్తారు, ఎవరికి కొత్త పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు అనే సమాచారాన్ని అంతా కూడా మీకోసం నేను తీసుకొచ్చాను. మరి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే పింఛన్ అనేది ఒకసారి వచ్చి ఒక నెల వచ్చి ఆగిపోయేదైతే కాదు. మనకు ప్రతి నెల కూడా జీవితాంతం కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి ఈ పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. మరి జూన్ నెలకు సంబంధించి వచ్చినటువంటి పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కండి. ఇక లైక్ చేసిన వెంటనే వీడియోని పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లో ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉంది. మరి పింఛన్ల పంపిణీలో చాలా మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో మాదిరిగానే గతంలో వాలంటీర్లు ఏ విధంగా ఇంటింటికి వచ్చి పింఛన్ పంపిణీ చేసేవారో అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటింటికి కూడా సచివాలయ అధికారుల ద్వారా ఇంటి వద్దకే వెళ్ళి పింఛన్ అయితే పంపిణీ చేయిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ కూడా మనకు పింఛన్ల పంపిణీ అనేది చాలా మార్పులతో జరుగుతూ ఉంది. ప్రతి నెల కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకటి మరియు రెండు అంటే ఒకటో తేదీ రెండో తారీఖు రెండు రోజులు మాత్రమే పింఛన్ల పంపిణీని చేస్తూ ఉన్నారు. అది కూడా కేవలం మనకు రెండు రోజుల్లోనే వంద శాతం పింఛన్ల పంపిణీ అనేది పూర్తి చేస్తున్నారు అధికారులు. ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఒకవేళ ఒకటో తేదీ సెలవు వస్తే ముప్పై లేదా ముప్పై ఒకటో తేదీని పింఛన్ పంపిణీ చేస్తారు. లేదు రెండో తేదీ సెలవు వస్తే తర్వాత రోజు మూడో తేదీన పింఛన్ పంపిణీ అయితే చేస్తారు. ఇలా ప్రతి నెల కూడా రెండు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక గతంలో మనకు ఏ నెల పింఛను ఆ నెల తీసుకునే విధంగా అవకాశం ఉండేది. అంటే ఈ నెలలో పింఛను ఏదైనా మీకు అనారోగ్య కారణం ఉండో లేకపోతే ఏదైనా పని మీద పక్కూరికి వెళ్ళో వేరే ఎక్కడికైనా వెళ్ళో మీరు ఒకవేళ పింఛను పొందలేకపోతే ఇక్కడ మీ పింఛన్ అనేది ఆ నెల పింఛను వచ్చేది కాదు, మరుసటి నెలలో మరుసటి నెల పింఛను మాత్రమే వచ్చేది. మరి ఈ యొక్క ప్రాబ్లంను, ఈ యొక్క సమస్యను సీఎం చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మూడు నెలల వరకు కూడా పింఛన్ తీసుకోకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. ఈ మూడు నెలల పాటు కూడా మీరు పింఛన్ను తీసుకోకపోయినా ఒకేసారి మూడో నెలలో అంటే ఇప్పుడు మనకు మే నెల పింఛన్లు పంపిణీ అయిపోయింది, ఇప్పుడు జూన్ ఇస్తారు. మరి జూన్లో తీసుకోకపోయినా జూలైలో తీసుకోకపోయినా ఆగస్టులో మీరు మూడు నెలల పింఛన్ను ఒకేసారి తీసుకోవడానికి ప్రభుత్వం అయితే మీకు అవకాశం అయితే కల్పించింది. మరి ఈ విధంగా ఎన్నో మార్పులు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పింఛన్లను సక్రమంగా టైం టు టైం వారికి పంపిణీ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ విధంగా మార్పులు చేర్పులు చేయడమే కాకుండా సీఎం గారు అధికారం చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టినటువంటి పది రోజుల్లోనే పింఛన్లను భారీగా పెంచి ఇచ్చినటువంటి మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పింఛన్లు, ఆరు వేల రూపాయల పింఛన్లు, పదిహేను వేల రూపాయల పింఛన్లు అయితే ఇస్తున్నారు. గతంలో మూడు వేల రూపాయల పింఛన్ వస్తుంటే ఈ విధంగా మనకు పింఛన్లను కూడా పెంచడం జరిగింది. ఈ విధంగా అనేక మార్పులు తీసుకొచ్చి పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇక జూన్ ఒకటో తారీఖుని కూడా మనకు పింఛన్ల పంపిణీని అయితే ప్రభుత్వం అయితే చేపట్టింది. మరి జూన్ ఒకటో తారీఖును కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా ఈ మే నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే జూన్ నెలలో రెండు నెలల పింఛన్ అయితే తీసుకోవచ్చు. లేదు జూన్లో కూడా తీసుకోకపోతే జూలైలో మూడు నెలల పింఛన్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా మనకు ప్రతి నెల కూడా వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు అయితే చేస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ తనిఖీలలో చాలామందికి పింఛను కోల్పోయే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే మనకు చాలామందికి సదరం సర్టిఫికెట్లో అర్హత లేకపోయినా కూడా ఎక్కువ శాతం అనేది వేయించుకుని ఈ పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ రీవెరిఫికేషన్ అనేది ప్రారంభించింది. మరి అందరూ కూడా మనకు ఈ పింఛన్ల వెరిఫికేషన్లో పాల్గొంటూ ఉన్నారు వికలాంగులంతా కూడా. కొంతమంది ఏంటంటే అర్హ అర్హత లేకుండా ఎవరైతే పింఛను పొందుతున్నారో అటువంటి వారు ఈ క్యాంపుకే వెళ్ళడం లేదు, అంటే అక్కడ తనిఖీలకే వెళ్ళడం లేదు. మరి అటువంటి వారు తనిఖీలకు వెళ్ళి మనకు పర్సంటేజ్ ఏదైనా కొంచెం అటు ఇటు అయితే వారు వారికి పింఛన్ అయితే ఆగిపోతుంది. ఇందులో మనకు ఎటువంటి డౌట్ లేదు. మీ గ్రామ వార్డు అంటే మీరు తనిఖీకి వెళ్ళొచ్చిన తర్వాత మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని మీరు అడిగితే ఆయన మీకు చెప్తారనమాట పింఛన్ వస్తుందా రాదా అనేసి. మరి ఎవరైతే ఈ నెలలో అంటే ఈ మే నెలలో ఎవరైతే తనిఖీలకు వెళ్ళారో వారంతా కూడా ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదో తారీఖున పింఛన్ లిస్ట్ అనేది వస్తుంది గ్రామ వార్డు సచివాలయానికి. అంటే ఇంతమందికి ఇన్ని పింఛన్లు విడుదల చేశాం ఈ నెలలో అని చెప్పేసి. మరి అక్కడ మీరు పింఛను వచ్చిందా లేదా మా పేరు మీద అని చెప్పి మీరు కనుక్కోవచ్చు. మరి అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. లిస్ట్ వచ్చిన తర్వాత కూడా నేను మరొక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. మరి ఈ విధంగా ఈ నెలలో కొంతమందికి పింఛను వచ్చే అవకాశం అయితే లేదు జూన్ నెలలో. మరి ఈ విధంగానే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ ఒకటో తారీఖున ఒక లక్ష మంది మహిళలకు మనకు మంజూరు పత్రాలు అయితే ఇస్తారు. జూన్ నెలలో వారికి కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తున్నారు. ఒక లక్ష మంది మహిళలకు ఈ కొత్త పింఛన్ అయితే మంజూరు అవుతుంది. మరి ఈ కొత్త పింఛన్ పంపిణీలో భాగంగా ప్రతి మహిళకు కూడా ఇప్పటికే మంజూరు పత్రాలు అనేటివి రెడీ అయిపోయినాయి. మంజూరు పత్రం అయితే ఇస్తారు. అంటే పలానా ఆమె పలానా ఊరు ఇంత పెన్షన్ అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ వితంతు పెన్షన్ కింద మంజూరు చేయడం జరిగిందని చెప్పి ఒక పేపర్ అనేది మీకు ఇస్తారు. తర్వాత మీకు పింఛన్ డబ్బులు అయితే పన్నెండో తారీఖున ఇస్తారు. ఒకటో తారీఖున మంజూరు పత్రం తీసుకుని పన్నెండో తారీఖు నుంచి కూడా మీకు పింఛన్ డబ్బులు అనేది మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుందనమాట. మరి దాదాపు ఒక లక్ష మందికి పైగా స్పౌస్ పింఛన్లకు అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇచ్చిన ఇస్తున్నారు. ఇప్పటికే అప్లై చేసుకున్న ఒక లక్ష మందికి మహిళలకు ఇస్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి మహిళలు ఉంటే కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు యొక్క మన కూటమి ప్రభుత్వం జూన్ నెలలో పింఛన్ అయితే మంజూరు చేయబోతుంది అనమాట. మరి ఇక్కడ ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో చాలా పారదర్శకంగా అర్హులకు మాత్రమే పింఛన్లు ఇచ్చి అనర్హులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో చాలా మార్పులు అయితే తీసుకొచ్చారు. మరి కొంతమందికి మే నెల జూన్ నెల ఒకటో తారీఖున పింఛన్ రాకపోవచ్చు. అలాగే కొంతమందికి పింఛన్ అయితే వస్తుంది. కొంతమందికి ఒక నెల పింఛన్ వస్తే మరికొంతమందికి రెండు నెలల పింఛన్ వస్తుంది. కొంతమందికి మూడు నెలల పింఛన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ప్రధానంగా మనకు ఒక నాలుగు రకాల పింఛన్లు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మొట్టమొదటి కేటగిరీ నాలుగు వేల రూపాయల పింఛను. ఈ నాలుగు వేల రూపాయల పింఛనుకు అన్ని కేటగిరీలు వస్తాయి. వితంతు, మనకు ఒంటరి మహిళ, నేతన్న, కళ్ళు కళ్ళు గీత కార్మికులు, ఇలా ప్రతి ఒక్క కేటగిరీ కూడా ఈ నాలుగు వేల పింఛన్ అయితే వస్తుంది వీళ్ళందరికీ కూడా. మరి వికలాంగుల్లో సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే పైన ఎనభై శాతం కంటే లోపు ఉన్నటువంటి వారికి ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు, రెండవ పింఛను. ఇక మూడో పింఛన్ చూసుకుంటే తలసేమియా పేషెంట్లు కానీ డయాలసిస్ పేషెంట్లు కానీ వీరికి పదివేల రూపాయల పింఛన్ అనేది ఇస్తారు. మరి మూడోదిగా చూసుకుంటే పదహైదు వేల రూపాయల పింఛను. మరి ఎవరైతే మనకు మంచానికే పరిమితమయ్యి నడవలేనటువంటి స్థితిలో ఉంటారో ఎనభై శాతం కంటే పైన వికలాంగత్వం కనుక ఉంటే వారికి పదహైదు వేల రూపాయల పింఛన్ను ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కేవలం భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు మాత్రమే ప్రభుత్వం పింఛనుకు అవకాశం ఇచ్చి వారికి కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తున్నారు. ఇక మిగిలినటువంటి వారికి కూడా యాభై ఏళ్ళ పింఛను కానీ, మనకు వృద్ధాప్య పింఛను కానీ, భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, డప్పుకారులు చర్మకారుల పింఛను కానీ, ఇలా అనేక రకాల వికలాంగులకు కానీ మనకు ఇట్లా అన్ని రకాల వారికి కూడా పింఛన్లను మరొక అంటే ఈ నెలలోనే, ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారంలో అవకాశం ఇస్తారు. అప్లై చేసుకుంటే మీకు జూలై నుంచి ఒకటో జూలై ఒకటి నుంచి కూడా పింఛను మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సిద్ధంగా ఉండండి. మొత్తానికైతే జూన్ నెలలో కొన్ని మార్పులతో పింఛన్లు అయితే పంపిణీ చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.